ఓం శ్రీ స్వామియే
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప.
ఓం స్వామి గోవిందా
శరణమయ్యప్ప. గోవిందా.
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
ఓం స్వామి
శరణమయ్యప్ప.
ఓం స్వామియే శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం స్వామియే గోవిందా గోవిందా ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ ఓం స్వామియే ఓం స్వామియే
శరణమయ్యప్ప. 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 గోవిందా. శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభే
శరణమయ్యప్ప.
శ్రీ స్వామియే ఓం గజాననం భూతగణాదిసేవితం
శరణమయ్యప్ప. ఓం గజాననం భూతగణాదిసేవితం కపిత్వజంబో ఫలసారభక్షితం ఉమాసుతం శోక వినాశకారణం నమామి
కపిత్వజంబో ఫలసారభక్షితం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం
విఘ్నేశ్వర పాద పంకజం.
ఓం గం గణపతే నమః.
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 దాతలుగా సంగం గ్రామస్తుడు డాక్టరు ఐవి కృష్ణారెడ్డి గారు, వారి సత్యమణి కోటేశ్వరమ్మ గారు అష్ట ఐశ్వర్యాలు కలగాలని గత ఏడాది నుంచి, నాలుగేళ్ల నుంచి ఆయన అయ్యప్పలకు అన్నదానం ఏర్పాటు చేస్తున్నారు. మళ్ళా కూడా చేయాలని కోరుకుంటూ, అష్ట ఐశ్వర్యాలు కలిగించి అయ్యప్ప ఐశ్వర్య ఆరోగ్యాలు కలిగించి కలవాలని అయ్యప్పను కోరుకుంటూ ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే శ్రీ స్వామి
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
ఓం స్వామి
శరణమయ్యప్ప.
ఓం స్వామి ఓం స్వామి.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
మీ నాన్న మీ అమ్మ రమ్మను.
పదమూడు కేజీ. పదమూడు కేజీ.